KM super speciality hospitals Chennai మరియు భువనేశ్వర్ కార్పొరేట్ హాస్పిటల్ నందు అపూర్వమైన అనుభవం కలిగి బుచ్చిరెడ్డిపాలెంలో వైద్య సేవలు అందిస్తున్న doctor Ghouse Mohiddin MDS, KM super speciality hospital. 19 సంవత్సరాల అనుభవం, పరిశోధన, నిపుణత కలిగిన డాక్టర్ల బృందంచే అడ్వాన్స్డ్ జర్మన్ థెరపీ ద్వారా చికిత్స. మా ప్రత్యేకతలు: సరికొత్త జర్మనీ ఎక్విప్మెంట్లతో చికిత్స, ఒకే రోజులో రూట్ కెనాల్ ట్రీట్మెంట్, ఎత్తుపళ్లకు క్లిప్ వేయబడును, వాయిదాల పద్ధతిలో పేమెంట్ చెల్లించవచ్చును, ఇంప్లాంట్ ద్వారా పళ్ళు అమర్చుట, మెటల్ ఫ్రీతో జిర్కోనియం పళ్ళు కట్టబడును. ఈహెచ్ఎస్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు వారి కుటుంబ సభ్యులకు ఉచిత దంత వైద్యం. డాక్టర్
చూసిన ఫలితాలు, జరిగిన పరిస్థితులు చూస్తే నిజంగా ఆశ్చర్యంగా కూడా ఉన్నాయి. ఊహించను కూడా ఊహించలేదు ఇలా జరుగుతుందని, ఇలా వస్తాయని కూడా. బట్ ఎస్, అమ్మఒడి అందుకున్న 53 లక్షల మంది తల్లులకు మంచి చేసిన, పిల్లలు బాగుండాలి, వాళ్ళ చదువులు బాగుండాలని తాపత్రయపడుతూ అడుగులు వేశాం. మరి అక్క చెల్లెమ్మల ఓట్లు ఏమయ్యాయో తెలీదు. 66 లక్షల మంది అవ్వాతాతలకు, వితంతులకు, వికలాంగులకు గతంలో ఎప్పుడు జరగని విధంగా మంచి చేసాం. వారి కష్టాల్లో తోడుగా ఉంటూ, వారి కష్టాన్ని అర్థం చేసుకుంటూ, వారి ఇంటికే పంపించే వ్యవస్థను సైతం తీసుకొస్తూ, గతంలో మా ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు ఇస్తా ఉన్న చాలీ చాలని పెన్షన్ నుంచి ఎంతో మంచి చేస్తూ అడుగులు వేసినా కూడా ఆ అవ్వాతాతలు చూపిన ఆప్యాయత ఏమైందో కూడా తెలియడం లేదు. దాదాపుగా 1,05,00,000 మందికి పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు మంచి జరిగి.